మనసుపడే మౌనరోదన పార్ట్ 14. శ్రావణి చేస్తున్న ఆ పనికి నిజంగానే సూర్య శ్రావణి కాళ్ళు పట్టుకున్నా బాధలేదు అనిపించింది. అలా ఆలోచిస్తున్న సూర్య ఒకప్పుడు కాంతల దాసుడు, ఇప్పుడు శ్రావణి పాదదాసుడయ్యాడు. సూర్య శ్రావణి గదిలోకి వెళ్ళాడు. ఆదమరచి పడుకున్న శ్రావణిని చూస్తే సూర్యకి మనసులో బటర్ఫ్లైస్, కళ్ళల్లో క్యాండిల్స్, పెదవులపై స్మైల్ వచ్చేసింది. సూర్య శ్రావణి ముఖం రెండు చేతుల్లో తీసుకుని నుదుట ముద్దు పెట్టాడు. సూర్య స్పర్శకి శ్రావణి మేలుకువ వచ్చింది. జ్వరం వల్ల నీరసంగా ఉన్న శ్రావణి లెగలేక లేస్తుంటే సూర్య సహాయం పట్టాడు. శ్రావణి సూర్యని చూస్తుంటే ఇబ్బందిగా అనిపించి మా అమ్మ లేదా అని అడిగింది. నీరసంతో ఎక్కడో గొంతులో చిన్నగా వస్తున్న మాట సూర్యకి బాధగా అనిపించింది. శ్రావణి గలగలా మాట్లాడుతూ ఉంటుంది. అలాంటిది ఇలా అయిపోవటం సూర్యకి నచ్చలేదు. ఇప్పుడు మీ అమ్మ మా అమ్మ ఎందుకులే గాని ఏం కావాలో చెప్పు అన్నాడు. శ్రావణి మొహమాటంగా చెప్పలేక చూస్తుంది. సూర్య అర్థం చేసుకుని శ్రావణిని ఎత్తుకున్నాడు. పాప షాక్ అయింది. సూర్య వాష్రూమ్ దించి అయిపోయాక చెప్పు వస్తా, లేకపోతే నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు లోపలికి వస్తా అని అల్లరిగా అన్నాడు. శ్రావణికి నీరసం అంతా మాయమై ఏంటి లోపలికి వస్తారా అని గయ్యిన అన్నది. అవును బంగారం, కడుపుతో ఉన్నావు, కడుపులో నా బిడ్డ ఉన్నది, మరి నువ్వు జాగ్రత్తగా లేకపోతే ఎలా? అందుకే నీకు స్నానం చేపిద్దామని అని సూర్య అంటంటే శ్రావణి, నేను ఓన్లీ ఫేస్ వాష్ చేసుకుని వస్తా, మీరు వెళ్ళండి, నాకు టిఫిన్ ఏర్పాట్లు చేయమని మా అమ్మతో చెప్పండి అని లోపలికి వెళ్ళి తలుపేసుకుంది. సూర్య నవ్వుతూ బయటికి వచ్చేశాడు. శ్రావణి మనసులో ఈయనగారికి తెలిసిపోయిందా బిడ్డ తనదే అని, అందుకే తెగ సేవలు చేస్తున్నాడు. అబ్బాయి గారికి బిడ్డ మీద ఎంత మమకారము ఏమోలే, నాకెందుకు, వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇష్టం, అక్క క్షేమంగా వస్తే చాలు అనుకుని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. సూర్య ఇడ్లీ పాలు ఒక ట్రేలో తెచ్చాడు. శ్రావణి గుడ్లు బయటికి వచ్చేలా చూసింది. శ్రావణి జ్వరం పారిపోయి ఏంటి మీరు నా కోసం టిఫిన్ తెచ్చారా అని ఆశ్చర్యంగా నోరప్పలిచ్చింది. అవును బంగారం, ఈ రోజు నుంచి అమ్మ మీ అమ్మతో పాటు నేను కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటా, ఎందుకంటే వచ్చేది దేవర వంశానికి చెందిన వంశాంకురం, అందుకని నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటా అంటూ ఇడ్లీ తుంచి నోటికి అందించాడు. శ్రావణి ఈ లోకంలో లేదు, ఒక భ్రాంతిలో అయ్యో సంధ్యక్క, ఇప్పుడు ఈ బిడ్డ నీ దగ్గర ఉంటే నీ మొగుడు మార్పుని ఎంత బాగా చూసేదానివి. సూర్య గారికి పిల్లలు ఇష్టమని తెలిసి ఉంటే భగవంతుడు మీకు ఎప్పుడో సంతాన భాగ్యం ఇచ్చేవాడు కదా. అక్క నువ్వెందుకు మొక్కుకోలేదు పిల్లల కోసం? నువ్వు కడుపుతో ఉండి సూర్య గారు సేవలు చేస్తే అబ్బా, నా కనులతో నేను చూస్తుంటే ఆ భాగ్యం ఎంత బాగుండేది. ఎంత మంచి ఛాన్స్ మిస్ అయ్యావక్క, తొందరగా వచ్చేయక్క, మీ వారి ప్రేమను ఎంత మిస్ అవుతున్నావు అని మనసులో అనుకుంటూ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాల్పుతుంది. సూర్య వాటర్ అందిస్తూ కారం ఉందా బంగారం అన్నాడు. శ్రావణి చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ పెదవులపై చిరునవ్వు చేర్చి కారం లేదు అని పైకి అని, అది ప్రేమ కారం అని లోపల చెప్పుకుని మనసుకు అనుకుంది. టిఫిన్ పాలు అయిపోయాక ట్యాబ్లెట్లు ఇస్తూ ఈ రోజు నుంచి నేను నీ దగ్గరే పడుకుంటాను అని సూర్య అన్నాడు. శ్రావణి, ఏంటి మీకు పిచ్చిగాని పెట్టలేదుగా, మీరు నా దగ్గర పడుకోవటం ఏంటి అని కోపంతో అన్నది. సూర్య, మరి నా బేబీని ఫీల్ అవ్వద్దా నేను అన్నాడు. శ్రావణి చెమటలు పడుతుంటే తుడుచుకుంటూ భయంతో, సార్ ఇది మీకు పద్ధతి కాదు, మీ భార్య కడుపుతో నీ కూతురో కొడుకో ఉంటే అది వేరు, మీరు ఇలా నా దగ్గర పడుకోవటం పద్ధతి కాదు, సంస్కారము అనిపించుకోదు అని తల వంచుకుంటే సూర్య, నీ గుండెల్లో నా స్థానం ఇచ్చావు, నీ పక్కన చోటివ్వలేవా అన్నాడు. శ్రావణి, ఒకవేళ నా గుండెల్లో మీరు ఉన్నా నేను చెప్పేదాకా ఎవ్వరికీ తెలియదు, నా రూమ్లో మీరు ఉంటే మనము ఎవ్వరికీ చెప్పకపోయినా లోకమంతా తెలుస్తుంది. ప్లీజ్ సార్, ప్రాణము పోయినా తట్టుకుంటాను కానీ పరువు పోతే తట్టుకోలేను. నేను సంధ్య అక్క మీద ప్రేమతో తనకి ట్రీట్మెంట్ జరగాలని, బేబీ ప్రాణం పోకూడదు అని ఆ రోజు ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటికే ఇంట్లో ఉన్నవారు, ఆఖరికి మీరు కూడా నన్ను తప్పు పట్టిన వారే అయినా కానీ ఒక బిడ్డ ప్రాణం కోసం నాకు ఆ పని చేయటం తప్పు లేదు. మీ బిడ్డను నేను కడుపులో మోస్తున్నాను అని నా బెడ్రూమ్లో పడుకునే హక్కు మీకు లేదు. సూర్య, మీ అక్క కోసం బిడ్డని ట్రాన్స్ఫర్ చేసుకున్నావు, మరి నా కోసం అయితే బిడ్డని వదిలేస్తావా అనగానే శ్రావణి చెయ్యి సూర్య నోటికి అడ్డుపెట్టి, అలా అనకండి సార్, ఎవరి బిడ్డ అయినా ప్రాణం పోతుంటే చూస్తూ ఉండలేను. ప్లీజ్ ఇంతటితో ఈ డిస్కషన్ వదిలేయండి, డెలివరీ కాగానే మీకు బేబీని అప్పజెప్పేసి వెళ్ళిపోతా అన్నది. సూర్య మనసులో సంధ్య బ్రతికి లేదు అని చెప్పినా తట్టుకోలేదు, నేను తన రూమ్లో ఉన్నా తట్టుకోలేదు. అలా అని శ్రావణి దూరం పెడితే ఆ దూరం ఇంకా దూరమే అవుతుంది. తను నన్ను వదిలి వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లేదు. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి అని కూల్గా రెస్ట్ తీసుకొని నేను వెళ్ళిపోతాను అని వెనుతిరిగాడు. శ్రావణి టాబ్లెట్ల మత్తులో హాయిగా పడుకుంది. సూర్య తన గదిలోకి వెళ్ళి తీక్షణంగా ఆలోచించాడు. సూర్యకి సంధ్య ఉన్నప్పుడే శ్రావణిపై ఆలోచన కలిగింది. శ్రావణి చూపించిన ప్రేమ సూర్యకు కావాలనిపించింది. కానీ భార్యగా సంధ్య పక్కన ఉన్నప్పుడు శ్రావణిని సొంతం చేసుకుంటే భావ్యం కాదు అనిపించింది. ఇప్పుడు సంధ్య కూడా లేదు. సంధ్య లేదు అని శ్రావణికి చెప్పి దగ్గర చేసుకుందామంటే ఇప్పుడు శ్రావణి పరిస్థితి బాలేదు. సంధ్య లేదు అన్న నిజం తెలిస్తే డిప్రెషన్లోకి పోతే తన బేబీకి ప్రాబ్లం. సూర్య పరిపరి విధాలుగా ఆలోచించి కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. మధ్యాహ్నం భోజనాలు అందరూ లేచారు. రమణి గారిని గౌరీని భోజనాల అనంతరం శ్రావణికి తెలియకుండా తన గదికి రమ్మని చెప్పాడు. శ్రావణి భోజనం చేసి కాసేపు వాళ్ళ అమ్మతో మాట్లాడి నీరసం జ్వరం వల్ల పడుకుండిపోయింది. రమణి, గౌరీ సూర్య గదిలోకి వచ్చారు. ఆ గదిలో ఒక గంట 2 గంటల మంతనాలలో ముగ్గురు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. రమణి, గౌరీ ఇద్దరిని సాయంత్రం గుడికి పంపించాడు సూర్య. వాళ్ళు వెళ్ళిన తరువాత స్నాక్స్ తీసుకొని శ్రావణి గదిలోకి వెళ్ళాడు సూర్య. శ్రావణి కబోర్డ్ ఏదో బట్టలు సదురుతుంది. చేతులు పైకి పెట్టి సర్దటం వల్ల తెల్లని ఆమె పొట్ట నిండుగా కనువిందు చేసిన సూర్యకి పొట్ట మీద నుంచి కొంచెం చూపు పైకి వెళితే సూర్య హార్ట్ స్కిప్ట్ అయినది. సూర్యకి ఆడపిల్లలతో ఉండటం కొత్త కాదు. ఎవ్వరి అందాలను చూసినా ఎక్కని మత్తు. శ్రావణి ప్రేమకి, శ్రావణి అందాలకి సూర్యబాబుకి మైకమే కమ్ముతుంది. సూర్య గుటకలు మింగుతూ వెనక నుంచి వెళ్ళి చేతుల మీద చేతులు వేసి నీకెందుకు బంగారం ఇంత శ్రమ అంటూ చేతులు కిందికి అని పొట్ట మీద పెట్టాడు. నాలుగు చేతులు పొట్ట మీదికి కదిలాడాయి. కడుపులో ఉన్న బిడ్డ వారి చేతులకు తగిలినట్టు అనిపించింది. ఇద్దరికీ ఏదో తెలియని ఫీలింగ్. శ్రావణి కూడా ఇన్ని రోజులుగా తెలియని ఒక ఫీల్ శ్రావణికి కూడా కలిగింది. తన గర్భమున బిడ్డ తన చేతులకు తగులుతుంటే ఆ ఫీల్ సూర్య చేతుల మీదుగా కొత్తగా అందంగా ఉంది. మళ్ళీ తనకు తాను సర్దుకొని సంధ్య గుర్తొచ్చి సూర్య చేతులు వదిలి కాస్త పక్కకు జరిగింది. ఏమీ అనలేకపోయింది. సంధ్య ఉంటే వారి ప్రేమ గుర్తుగా అలాంటి ఆనంద క్షణాలు ఎన్నో ఉంటాయి. కానీ ఇక్కడ సంధ్య బిడ్డ శ్రావణి కడుపులో సూర్య తండ్రిగా ఫీల్ అవుతుంటే వద్దు అనలేక మనసుకు కావాలని ఉన్న మౌనంగా పక్కకు తప్పుకుంది. పక్కకు తప్పుకున్న దాన్ని వదిలితే సూర్య ఎందుకు అవుతాడు? తన చేతులు పట్టుకుని దగ్గరికి గుంజుకున్నాడు. శ్రావణి వచ్చి సూర్యకి అతుక్కుంది. శ్రావణి సూర్య కళ్ళల్లోకి చూస్తే బేబీని ఫీల్ అవుతా, నిన్నేం ఫీల్ కానులే అంటూ అలానే మోకాలు మీద కూర్చున్నాడు. చీర కొంగు తప్పించి తెల్లగా ఎత్తుగా ఉన్న పొట్టపై ఇష్టంగా ముద్దుల వర్షం కురిపించాడు. సూర్య ముద్దులు ఇద్దరికీ ఇస్తున్నాడు మనస్ఫూర్తిగా. శ్రావణికి అది అంత కొత్త ఫీలింగ్ కాబట్టి తన మనసు అదుపులో ఉంచుకోవటానికి ఎంత కష్టపడ్డా తన ఫీలింగ్స్ బయటపడుతున్నాయి. శ్రావణికి తెలియకుండానే సూర్య తలని పొట్టకి అదుముకుంది. సూర్య పెదవులపై చిరునవ్వు. అలాగే పైకి లేచిన సూర్య శ్రావణి కళ్ళల్లోకి చూశాడు. శ్రావణి కళ్ళల్లో కోరిక తనకి తెలుస్తుంది. సూర్య శ్రావణి నుదుటిపై ముద్దు పెట్టి అక్కడ ఒక్క క్షణం ఉండకుండా వెళ్ళిపోయాడు.
శ్రావణికి అయోమయంగా అనిపించింది, బాధగా కూడా అనిపించింది. సంధ్య ఉంటే ఇద్దరూ కలిసి బేబీని ఎంతో ఇష్టంగా ఫీల్ అయ్యేవారు. వారి ప్రేమ ఇంకా బలపడేది. సూర్యకి ఇటువంటి పరిస్థితుల్లో సంధ్యక్కని భగవంతుడు సూర్యకి దూరంగా ఉంచటం ఆమెకు నచ్చలేదు. కానీ భగవంతుని లీలలు ఎవరికి తెలియదు కదా. తను ఒక భారమైన నిట్టూర్పు వదిలి తన పని తాను చేసుకుంటుంది. రమణి గారు గౌరీ గుడి నుంచి వచ్చి సూర్యకి అక్కడ పరిస్థితి వివరించారు. పంతులు గారు చెప్పింది రమణి గారు సూర్యకి చెప్పింది. రమణిని గౌరిని మేనేజర్నిచ్చి సూర్య బయటికి పంపించాడు. రాత్రి 8 అవుతుండగా సూర్య భోజనం తీసుకుని శ్రావణి గదిలోకి వెళ్ళాడు. శ్రావణి, మీరు వచ్చారేంటి సార్? అమ్మ వాళ్ళు ఏంటి సాయంత్రం నుంచి కనిపించట్లేదు అని సూర్యని అడిగింది. సూర్య, పంతులు గారు ఏదో శాంతి పూజ జరిపించాలన్నారట, సాయంత్రం నుంచి అదే పనిలో ఉన్నారు, రేపు పూజ అంట అని శ్రావణికి చెప్పి అన్నం తినిపిస్తున్నాడు. శ్రావణి కూడా సూర్యలో వచ్చిన మార్పుకి మురిసిపోతూ అక్క జీవితం ఇకనైనా బాగుంటుంది అనుకుంది. అన్నం తింటూ పొట్ట మీద చెయ్యి పెట్టుకుని, నువ్వు రాకముందే మీ నాన్నను ఎంతలా మార్చేశావు అని మురిపంగా ముద్దు చేసుకుంది లోలోన. సూర్య అన్నం తినిపించి టాబ్లెట్లు చేతికిచ్చి వేసుకోమన్నాడు. టాబ్లెట్లు వేసుకున్నాక అలా ఒక 5 నిమిషాలు గార్డెన్లో తిరిగి వద్దాంరా అని తీసుకెళ్లాడు. చల్లగాలి, ప్రశాంతమైన చెట్ల మధ్యన శ్రావణిని కాసేపు వాకింగ్ చేపించి ఇంట్లోకి తీసుకొచ్చాడు. త్వరగా పడుకో, రేపు గుడిలో పూజ ఉంది కనుక నువ్వు కూడా తప్పకుండా రావాలి అన్నాడు సూర్య. శ్రావణి, నేనెందుకు సార్ అన్నది. పూజ చేసేది బేబీ కోసం, బేబీ ఎక్కడుంది అన్నాడు. శ్రావణి మౌనంగా తల ఊపింది. సూర్య శ్రావణికి బ్లాంకెట్ కప్పి నుదుటిన ముద్దు పెట్టి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి వెళ్ళిపోయాడు. శ్రావణికి సంధ్యని లోలోన తిట్టుకుంటుంది. సూర్య ఇంత మారితే నువ్వు అక్కడ ఉంటావా? ఈరోజు మీ ఇద్దరు కలిసి ఉంటే ఆ ప్రేమ ఎంత మధురంగా ఉండేది. సూర్య సార్ మనిషిగా లేనన్ని రోజులు భరించావు. ఈరోజు తను మనిషిగా మారి నీకు ప్రేమ ఇవ్వాలంటే నువ్వేమో హాస్పిటల్లో ఉంటావా? త్వరగా కోలుకొని రా అక్క, నువ్వు అసలు ఎంత ప్రేమను మిస్ అవుతున్నావు నీకు అర్థమవుతుందా? బేబీని మిస్ అవుతున్నావు, సూర్యని మిస్ అవుతున్నావు. వీరి ప్రేమ ఎలా ఉందో నీకు తెలుసా? అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అని తనకు తాను మురిసిపోతుంది. అలా ఆలోచిస్తూ నిద్రపోయింది. సూర్య బయటికి వచ్చి ఫోన్లో మాట్లాడి మేనేజర్తో కొన్ని పనులు పురమాయించాడు. తాను కూడా భోజనం చేసి పడుకున్నాడు. రమణి గారు గౌరి 11 గంటల ప్రాంతాన ఇంటికి వచ్చారు. రమణి గారు పని వాళ్ళకు అన్ని పనులు పురమాయించి గౌరిని శ్రావణి గదిలోకి పంపించింది. రమణి సూర్య గదిలోకి వెళ్ళి చూసింది. సూర్య ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తున్నాడు. రమణి మనసులో, నా కొడుకు ఎంత మార్పు వచ్చింది, ఎప్పుడైనా ఈ టైంలో పబ్బులల్లో క్లబ్బులల్లో లేదా సోయి లేకుండా తాగి ఇంట్లో ఉండేవాడు. యాక్సిడెంట్ వల్ల బుర్ర బుర్ర చక్కగా పనిచేస్తుంది అనుకుంది. ఆమెకేం తెలుసు శ్రావణి వల్ల దారిలోకి వచ్చాడని. తల్లి గదిలోకి రావటం చూసి తల పైకి ఎత్తాడు. ల్యాప్టాప్ పక్కన పెట్టి అన్ని పనులు రేపు ఉదయం కల్లా అవుతాయమ్మా అన్నాడు. సరే కన్నలు, నీ మీద భరోసాతో భారం మొత్తం నీ మీదే వేస్తున్నా అన్నది. సూర్య నిశ్చింతగా పడుకో, నేను చూసుకుంటాగామా అన్నాడు. సూర్య నుదుటిన ముద్దు పెట్టి తన గదిలోకి వెళ్ళి కొడుకు అన్నాడు అనే ధైర్యంతో ప్రశాంతంగా పడుకుంది. శ్రావణి తెల్లవారి లేచే వరకే ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఏమిటి అని తల్లిని అడిగితే, ఈరోజు హోమం కదా, ఇల్లు అలంకరించారు పూలతో అని చెప్పింది. శ్రావణికి గౌరి తలార స్నానం చేపించి ముదురాకు పచ్చ చీర లేత పసుపు పచ్చ అంచుతో గౌరి అలంకరించుతుంటే, నాకెందుకమ్మా ఈ చీర, అయినా ఇది ఎక్కడిది అని అడిగింది. బేబీ కోసం హోమం చేస్తున్నారుగా, నువ్వు బేబీని మోస్తున్నావుగా, అందుకే రాత్రి పెద్దమ్మగారు కొనిచ్చారు, ఏమీ మాట్లాడకుండా కూర్చో అన్నది గౌరి. శ్రావణి మూతి విరుచుకుంటూ, ఏదో మనం పెళ్లికి వెళ్తున్నట్టు నాకు ఈ అలంకరణ అవసరమా అని తల్లిని అడిగింది. మూసుకొని కూర్చోమని చెప్పానా అని గద్దించింది గౌరి. శ్రావణి మనసులో, మా అమ్మ ఇంత ఖరీదైన చీరలు కొనదు, మా అమ్మ నన్ను గద్దించి అలంకరించుతుందేంటో ఈ వింత అని అనుకుంది. చక్కగా అలంకరించి జారుగా జడవేసి జడ నిండుగా పూలు పెట్టి తేలికపాటి నగలు వేసి గౌరి శ్రావణిని చూసి మురిసి మొటికలు విరిసింది. అప్పుడే గదిలోకి కిట్టు వచ్చాడు. అక్క అని దగ్గరికి వచ్చి హగ్ చేసుకున్నాడు. నువ్వెప్పుడు వచ్చినావురా అని అన్నది శ్రావణి. అమ్మ నిన్న కబురు చేసింది, రమ్మన్నది, ఉదయం కారు పంపిస్తే వచ్చేసా అని చెప్పాడు. శ్రావణి తమ్ముణ్ణి దగ్గరికి తీసుకుని, ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది నానా అన్నది. అక్క అప్పుడంత మంచిగానే ఉంది, నేను మంచిగా ఆడుకుంటున్నాను, నేను ఇప్పుడిప్పుడే స్కూల్కి కూడా వెళ్తున్నా అక్క అని సంబరంగా చెప్పాడు. రమణి గారు శ్రావణికి గర్భం ట్రాన్స్ఫర్ చేసినాక గౌరీ శ్రావణిని చూసుకోవటమే సరిపోతుందని కిట్టుని చూసుకోవటానికి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టి కిట్టు ఆరోగ్యం కూడా కుదుట పడుతుందని మంచి ఆశ్రమంలో చేర్పించింది. అలా కిట్టు మంచిగా కోలుకొని ఇప్పుడు స్కూల్కు కూడా వెళ్తున్నాడు. కిట్టు 10th చదువుతున్నాడు. మంచి హాస్టల్లో చేర్పించి రమణి గారు చదివిస్తున్నారు. గత 4 నెలల నుంచి శ్రావణి కిట్టుని చూడలేదు. తమ్ముడు ఆరోగ్యంగా మునుపటి కంటే మంచిగా ఉన్నాడని మురిసిపోయింది. కానీ కిట్టుకి అర్థం కానిది ఒకటే, 10వ తరగతి చదువుతున్నాడు, అంత తెలియనిది ఏమీ ఉండదు కదా. శ్రావణికి పెళ్లి కాలేదు, మరి కడుపు ఈ హంగామాలు ఏంటో అర్థం కాలేదు. తల్లిని అడిగే ధైర్యం లేదు. కిట్టు మనసులో ఏమోలే జరిగేది చూస్తూ ఉందాము అనుకున్నాడు. అలా అందరూ తయారై గుడికి వెళ్ళారు.
సూర్య ముందుగానే వెళ్ళాడు. శ్రావణి వస్తుంటే సూర్య మనసు శ్రావణిని చూసి ఉరకలు వేస్తుంది. ఎంత అందంగా ఉంది అనిపించింది. నిండైన గర్భంతో, తెల్లని మేనిమి ఛాయతో, 5'8 ఎత్తుతో, ఇప్పుడు గర్భంతో ఉన్నది కాబట్టి కాస్త ఒంటికి నీరు పట్టి ఎత్తుకు తగ్గ లావుతో, ఎప్పుడు పేదింటి పిల్లలా ఉండే శ్రావణి ఈరోజు నగలతో పట్టుచీరతో నిండుగా కనిపిస్తుంటే ఆ హుందాతనము వర్ణించటానికి సూర్య వల్ల కాలేదు. ఎంత చక్కటి రూపం అనుకోకుండా ఉండలేకపోయాడు. అంత చక్కటమ్మాయి, ఇంత గుణం కల్ల అమ్మాయి నన్ను మనసారా ప్రేమిస్తే తెలుసుకొని వెర్రివాడిలా తాగుతూ తిరుగుతూ ఉండిపోయానా? నేనెంత దురదృష్టవంతువాణ్ణి. కాకపోతే పక్కనే నన్ను ప్రాణంగా ప్రేమించిన మనిషిని కనిపెట్టలేక క్లబ్బులెమ్మటి పబ్బులెమ్మటి తిరిగానా అనుకున్నాడు సూర్య. హాయ్ బంగారాలు, నాదొక రిక్వెస్ట్. 1000 లైకులు కనిపిస్తే మీరు అడిగినట్టు ఎన్ని వీడియోలైనా పెడతాను. 500 లైకులు కనిపిస్తే డైలీ ఇస్తాను. 500 బిలో లైకులు ఆ వీడియోని డే బై డే ఇస్తాను. ఇదేమీ ఆర్డర్ కాదు, నా రిక్వెస్ట్. మోటివేషన్ ఉంటేనే కదా బాడీలో ఎనర్జీ వచ్చేది. మోటివేషన్ కోసం అడుగుతున్నా. లైకులు ఇచ్చే నా మంచి బంగారాలు ఇస్తున్నారు, ఇవ్వలేదు అని అనటం లేదు. ఇవ్వని వారు ఇస్తారని ఆశ. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.